కారణమేమిటి తెలుపనా దేవి?
తెలబండి పడేస్తారా?
పామ వినవే బంగారు కోమాలి పామ దొరసాని నీకు
చల్. ఆహా ఆహా.
ఏడు మంది కొడుకుల్ల సంపాద మనకు కలిగినారు బామ.
ఏడు మంది కూడా కోల సంపాద మనకు కలిగినారే.
ఆరు మంది కొడుకుల్లాకైనా ఎద్దులున్నాయి బామ.
అలాగే నాదా.
మన చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి ఎద్దులు లేవాని బామ.
చిన్న కొడుకు వెంకల్లరెడ్డికి ఎద్దుల దేవానే బామ.
పరమట దేశము ఎద్దల బేరము పోదలసినాను బామ.
రమణ చేస ఎద్దుల వేర పోతల నానే బామ.
భార్య, ఏడు మంది కన్నా కుమారులు కలిగి ఉండగా మన చిన్న కుమారుడైనటువంటి ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒకరిపైన ఒకరు వంతులు వేసుకుని మన సేద్యమంతా కూడా బందిరిపోతున్నది దేవి.
ప్రాణేశ్వరా. అవును అవును. అలాగే నాదా.
మేము ఇప్పుడే పరమట దేశం ఎద్దల వేరం వెళుతున్నాం. మాకు కావాల్సిన సద్యబత్తిములు కట్టి పంపు దేవి.
ప్రాణేశ్వర నాదా నాదన ప్రాణ నాదా ఓ ప్రాణ నాదానేవో. అరే నాద మాటల వాళ్ళకి ఏడు మంది కొడుకోల సంపద మనకే కలిగారే నాదా. ఆరు మంది కొడుకుల్లాకేమో పెళ్ళే చేసితమే నాదా. చిన్న కొడుకు ఎంగళ్ళ రెడ్డికే పెళ్ళే కాలేదే నాదా. ప్రాణేశ్వర పరమట దేశం వెళ్ళి కాడు ఎద్దులు కొనుక్కొని మన చిన్న కుమారునికి పెళ్లి కుమార్తెని చూసినా ప్రాణేశ్వరా?
కొనుక్కొని భామ, నీ మాట నడైనా కాదంటున్నా దేవి.
అవును. లేదు కదా.
నీవు కోరినట్లే ఎద్దల బేరమైన తర్వాత మన చిన్న కుమారునికి తగినటువంటి చక్కని చుక్కను చూసుకొని వస్తాను దేవి.
అలాగే ప్రాణేశ్వరా.
మరి మాకు కావాల్సిన సద్యబత్యములు.
రెడ్డి మాటలే హాలకంచ వాడ తలారే వాడ తోటే తలారే తలారే వాడ. బాబో శంక పట్టరా శంక పట్టరా తోటే తలారే తలారే వాడ. తలారి మరితో నా పరమట దేశం వెళ్ళి కాడు ఎద్దులు కొనుక్కొని చిన్న కుమారునికి పెళ్లి కుమార్తెని చూసినాడు బాబు.
ఆ, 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 ఆ. నీ కొడుకు పెండ్లా చేసుకోపోండి.
పెళ్లి కూతురును. ఏయ్ ఏం నీకు
నేను పాను, నేను అలిగినా. ఇమ్మ కొడుకు పెండ్లంట, మాకు వద్దేమాడ.
కాదురా, ఇంత చిన్న వయసులో పెళ్లి అవసరం నీకు?
నేను చిన్న బిడ్డ, పదా కట్లకు పోదామా.
ఇంకేమే? ఏయ్ కట్టకాల
చూడు ఎంతెంత మోపులు ఎత్తుకొస్తానో. ఆహా, సైన్య ఉంగరం కుదవబెట్టినా. నువ్వు నువ్వు పోమ్మా.
సరిపోయిస్తారా?
పోయిసమ్మా, బాయ్. అలాగనమ్మా.
రెడీ? ఇప్పుడు యాభై పెడితే అవి.
ఏమిరా సద్యవత్యములు తెచ్చినావా?
తెచ్చినాను బా.
వెళదామా? వాలుగొండారు మాలు రెడ్డి వడయేసి కట్ట. వాలుగొండారు మాలు రెడ్డి వడయేసి కట్ట. ఎద్దుల బేరము బయలుదేరాడు పాల్గొనరారెడ్డి. కాకుల దూరి కారణమేమో చెప్పిదానన్నా. చెప్పిదాటాను రాఘవలారెడ్డి. పాల్గొండకు చేరవస్తాడే పోకనాటి రెడ్డి. మాట మాత్రమే ఈ పాల్గొండాపురి పట్టణం చేరవచ్చినామురా. ఈ పాల్గొండలోనే నా చిన్ననాటి స్నేహితుడు సరదాపు గురువును, అతని దగ్గరికి వెళ్ళినా మనకు కావాల్సిన ఎద్దులు కొనిస్తాడు.
అవునమ్మా.
అనరా రామ అన్నా రారా అన్నా గురువన్నా, నా చిన్ననాటి ఆ మిత్రుడా నీవు, నా మాటిని రన్నా నీవు. అన్నా సరదాపు గురువన్నా,
అయ్యా అడుగు. అప్ప దండమే మీకు దండమే రాఘవలారెడ్డి ఆ దేశాయ రెడ్డి. పదివేలు వందనాలు అప్పారెడ్డి గారు.
సుఖీబాబా సల్లగాబడ్డలు గురువన్నా.
బాగుండారు సమ్మె?
బాగున్నాం, మీరు బాగున్నారా?
బాగున్నాంపా.
మరి నేను వచ్చిన కారణమేమిటి తెలుపనా గురువన్నా?
ఏమిటో తెలపండప్పా.
అన వినరామ అన్నా వినరా సరదాపు గురువన్నా నీవు,
అవునయ్యా మహానుభావ.
ఏడు మంది కొడుకుల్ల సంపాద నాకు కలిగిరన్నా.
అవునప్పా. అడుగు అడుగు.
అవును, ఆరు మంది కొడుకుల్లాకైనా ఎద్దులున్నాయి అన్నా.
అవును తండ్రి.
నా చిన్న కొడుకు ఎంకల్లెరెడ్డికి ఎద్దులు లేవన్నా.
అవునయ్యా.
ఏడు మంది కన్ను కుమారులు కలిగి ఉండగా నా చిన్న కుమారుడైనటువంటి ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒకరిపైన ఒకరు వంతులు వేసుకుని నా సేద్యమంతా కూడా వందిరిపోతున్నదయ్యా.
అవునప్పా.
నీవు దయ తలసి మాకు కావాల్సిన ఎద్దులకు కాడు కొనిచ్చిన మీ పేరు చెప్పుకుంటాము గురువన్న.
అదేమిటప్ప రెడ్డి గారు?
అయినా ఏమిటయ్యా ఇది?
అది చెప్పుకునే విషయం కాదులే తండ్రి.
ఏమది?
ఏమో పుట్టినా పొద్దున్న ఇంకా గడ్డమో మీసాలు నాకు రాలేదు. పది మంది చూస్తే ఏమో నవ్వుతారేమో ఇట్లా స్టోపర్ వేసుకొని కట్టుకొని బతుక్కుంటాండ.
అవునా, జనాల కోసం ఈ ప్రయత్నం చేస్తున్నావు.
వాళ్ళ దృష్టిలో వేరే రకంగా అనుకుంటారని ఇట్లున్నానప్ప.
సరే కానీ మరి మాకు కావాల్సిన ఎద్దులకు కాడుకొని నమ్మకమైన కూలి వాలడబెట్టి నా ఓలుగుండా ఆపురు పెట్టడానికి తోలి పంపండి.
మీరు నిశ్చింతగా మీ ఊరికి పోండి, మీ అంతస్తుకు తగ్గట్టుగా కాదు ఎద్దులు కొని తోలు పంపిస్తానప్ప.
శబాస్.
అయినా చిన్న మాట తండ్రి, ఈ నడవలు మా ఇంట్లో బాధలు ఎక్కువైపోయింది అయ్యే, వర్షాలు తక్కువైపోయి పంట పొలాలు నాశనం అయిపోయినాయి మహానుభావ.
ఏమిటిరా? ఏమి? ఓహో,
ఏమన్నా ఐదు వేల రూపాయలు ఖాతాలు ఇప్పిస్తే జీవనాలు చేసుకుంటాం తండ్రి, అంతే.
ఇంతే కదా, రెడ్డివారిని నమ్మినావు కదా, నీకు దానికి లోటు ఉండదు. మాకు కావాల్సిన ఎద్దులు తీసుకునిరా, ఓలుగుండా ఆపరిపట్టంలో నీకు కావాల్సిన రొక్కమిచ్చి పంపిస్తా.
ఆయనప్ప
వెళ్ళి వస్తాం.
పోయిస్తాను స్వామి.
మంచిది,
ఐదు వేలు స్వామి మర్చిపోద్దాం.
ఇస్తాంలే. ఐదు వేలే కదా, ఐదు వేలు ఖచ్చితంగా
ఐదు వేలు
ఐదు వేలు ఇచ్చేస్తానవా?
ఇద్దాంలేరా. మంతా నమ్ముకున్నాడు పాపము.
మళ్ళీ నీకు సీటీకి గుర్తు చేస్తాడా?
అందరూ గుర్తు చేసేదే.
ఆಯ್ತು ಬಿಟ್ಬಿಡಿ
గురువన్న, ఓలుగుండకు ఎద్దులు దోసుకొని తీసుకుని రా, ఇచ్చి పంపిస్తా.
చూసుకొని.
ఎన్నో చీటీలు అంటే కట్టుకోప్ప.
రే మరి అనుకున్న ప్రకారముగా ఎద్దల బేరమ జరిగిపోయినది. ఈ పాలుగుడాపురు పట్టణము చూసి చాలా రోజులైనదిరా.
అవును.
ఈ పాలుగుడాపురు పట్టణ పదహారు విధులు చుట్టివేసి తర్వాత ఓలుగుండకు వెళదాం. పాలుగుండాలో పైనమాయాడు రాఘవలారెడ్డి, పాలుగుండాలో పైనమాయాడే దేశాయారెడ్డి. సాకల మంగళ వీధిలో కూడా వస్తాడు. సాకల మంగళ వీధికి వచ్చాడు రాఘవలారెడ్డి. ఈ సాకల మంగళ వీధికి రాగానే అక్కడేదో రథం వచ్చినట్లున్నది. ఆ రథములో ఏదో దేవత వచ్చినట్లున్నది. దగ్గరికి రాని మరి చూద్దాం.